సో telangana రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే హెల్త్ కార్డు డిజిటల్ రికార్డు రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా కార్యాచరణపై కసరత్తు అయితే జరుగుతుంది. రాష్ట్ర ప్రజల డిజిటల్ హెల్త్ రికార్డుల రూపకల్పనకు వైద్య ఆరోగ్య శాఖ శ్రీకారం చూపింది. ఇందులో భాగంగా 18 ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ కార్డులు అందజేయడంతో పాటు ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యను కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో మార్గదర్శకాలపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కసరత్తు అయితే చేస్తుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రికార్డుల ద్వారా మెరుగైన అవసరమైన వైద్య సేవలు అందించేందుకు ఇవైతే ఉపయోగపడతాయి అన్నమాట. ముఖ్యంగా ప్రజలకు ఆరోగ్య సమస్యలు, అందించాల్సిన వైద్యం, మెరుగుపరచాల్సిన వైద్య వసతులు సంబంధించి పూర్తి డేటా అయితే ప్రభుత్వం దగ్గర అయితే ఉంటుందన్నమాట. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరి దగ్గర సమాచారం అయితే సేకరించి వారికి సంబంధించి వారి హెల్త్ ప్రొఫైల్ అంతా కూడా ఒక కార్డులో అయితే ఏర్పాటు చేస్తారన్నమాట. ఆ కార్డును వారికి అయితే మళ్ళీ పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ కార్డుకు ఒక QR code అయితే ఉంటుంది. ఆ QR కోడ్ని స్కాన్ చేస్తే వారి పూర్తి డేటా అంతా కూడా అక్కడైతే కనిపిస్తుంది అనమాట సిస్టంలో. దాన్ని బట్టి అతనికి గతంలో ఎటువంటి నీరసాలు ఉన్నాయి, ప్రజెంట్ ఎటువంటి నీరసం వచ్చింది, ఎటువంటి చికిత్స చేయాలనేది అయితే క్లియర్గా ప్రభుత్వానికి అయితే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా కొత్త హెల్త్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే మేము ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేయబోతున్నారు అనమాట ప్రజల దగ్గర నుంచి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.